మినిస్ట్రీ బాడీ క్రాస్ క్రీస్తు యొక్క శరీరము మీరు అందరూ కూడా పరిచయం కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను బాడీ మనందరం ఒక్క శరీరంలో అవయవంగా ఉన్నాం ఫంక్షన్ అంటే నా దేహంలో ఉన్న దేనికైనా అసలు అవసరం లేకుండా ఒకటైనే ఉంటుందా వి థింక్ ఐస్ ఆర్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టంగ్ ఇస్ ఇంపార్టెంట్ మనం అనుకుంటాం కళ్ళు చెవులు నాలుక ప్రాముఖ్యమైనవి అని

చిన్న గోరు కూడా దేహంలో ఎంతో విలువ ఉంది అవసరం ఉంది నిలబడి బోధలు చేస్తూ ఉంటారు బట్ యు మే బి లైక్ సమ్ స్మాల్ లిటిల్ పర్సన్ సిటింగ్ ఇన్ దిస్ చర్చ్ లైక్ అ నేవ్ కానీ నువ్వు సంఘంలో కూర్చొని ఒక చిన్న గోరువాల ఉండొచ్చు యు నో వాట్ దిస్ మినిస్ట్రీ ఇస్ స్క్రాచింగ్ अदर पीपल కాబట్టి ఇలా ఈ పరిచర్ గురించి మీకు తెలుసా ఇట్స్ లైక్ ఇఫ్ ద ఇఫ్ ఐ ఐ కెన్ నాట్ రీచ్ మై బ్యాక్ ఐ హావ్ టు ఆస్క్ Somebody else to scratch my back అబల వెనక నాకు దొరద పుడుతుందని నేను గీక్కోలేను that is called a ministry of

చెప్తాడు నీకు నువ్వు ఏం చెప్తా అంటే నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు సహోదర్ దేవుడి సాయం చేస్తాడని చెప్పచ్చు ప్రార్థం చేద్దాం ఉద్యోగం పోయి ఉండొచ్చు కానీ మనం ప్రార్థన చేద్దాం Your child is sick. Never mind, I'll pray for you that your child will be healed. What a wonderful thing just to speak two sentences like that to somebody who is in some problem. And to pray for that person. It'll take you only one minute to pray for that person. Don't tell a person you'll pray for them and forget about it. You must you tell your person you'll pray for them, you must pray for them. ప్రార్థన చేస్తానని నువ్వు చేయాలి ప్రార్థన హౌ లాంగ్ డస్ ఇట్ టేక్ టు ప్రే ఫర్ ఎ పర్సన్ 1 మినిట్ ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేయడానికి ఎంత సమయం పడుతుంది ఒక నిమిషం విల్ యు ప్రే లార్డ్ ప్లీజ్ మేక్ మీ లైక్ ద నేల్ దట్ ఎంకరేజ్ ఎన్కరేజ్ अदर पीपल ఓ ప్రభువా ఇతను ప్రోత్సహించి ఆ గోరు నన్ను చేస్తారా అని మీరు అడుగుతారా ఐ కాన్ స్టాండ్ ఇన్ ద పుల్పిట్ అండ్ ప్రీచ్ ఐ నాట్ ఐ డోంట్ హావ్ దట్ గిఫ్ట్ నేను ప్రసంగ వేదిక మీద నిలబడి బోధలు చేయలేను ప్రభువా నాకు ఆ talent లేదు బట్ ఐ కెన్ స్పీక్ వన్ సెంటెన్స్ టు ఎన్కరేజ్ somebody who is discouraged నిరుత్సాహంలో ఉన్న వాళ్ళని ప్రోత్సహించడానికి నేను ఒక్క నిమిషం వాళ్ళకి ఫోన్ చేసి ప్రార్థన చేయొచ్చు మేబీ సమ్బడీ యు కమ్స్ టు యువర్ హోమ్ మేబీ సమ్బడీ స్పీక్స్ టు యు ఆన్ ద ఫోన్ లేకపోతే వాళ్ళ మీ ఇంటికి రావచ్చు ఫోన్ చేయొచ్చు ఆర్ మేబీ సమ్బడీ యు రైట్ ఎన్ ఈమెయిల్ టు లేదా ఒక ఈమెయిల్ రాయొచ్చు వన్ సెంటెన్స్ ఒక మాట ఆన్ ద ఫోన్ ఫోన్ లో ఆర్ ఇన్ ద ఈమెయిల్ ఈమెయిల్ లో ఆర్ వన్ సమ్బడీ కమ్స్ టు యువర్ హౌస్ లేదా మీ ఇంటికి వచ్చినప్పుడు వన్ సెంటెన్స్ టు ఎంకరేజ్ దట్ పర్సన్ Just to say like, God will help you, you. for That that person person, And as pray pray maybe one one <laughs> one minute minute, only, can in a day, <laughs> that gets an ప్రోత్సహించే ఒక్క మాట ప్రార్థన చేస్తున్నాను ఆ వ్యక్తి ప్రోత్సహించబడి బయటికి వెళ్తాడు encouraged ఎంత <laughs> ప్రోత్సహించబడతాడు

Okay, let's turn to Hebrews chapter 3. Amazing verse here. Hebrews chapter 3 and verse 13. Encourage one another every day so that they don't get hardened by the deceitfulness of sin. ఎవ్రీ మూడు పదిహేను ఉన్నాయి తెలుగులో మీరు కట్నపరచుకోండి చెప్పినా కూడా పాపం బ్రహ్మచేత మీద కట్నపరచుకున్నట్లు నేడు సమయం ఉండగానే ప్రతిదిన ఒకనొక బుద్ధి చెప్పుకుని ప్రతి దినము దినూ ఒకరిని ప్రోత్సహించుకుని కాబట్టి చేత వాళ్ళ హృదయాలు కటిన పర్చుకోకుండా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను ప్రతిరోజు ఎవన్ చూస్తారు మీరు యు సీ ఆల్ ది బ్రదర్స్ ఇక్కడ కూర్చున్న సహోదరులందను ప్రతిరోజు వస్తారా మీరు మోస్ట్ వాళ్ళు వారానికి ఒకసారి కనపడతారు మనకి ప్రతిదినం డు ప్రతిదినం ఎవన్ చూస్తావు నువ్వు

ఫ్యాక్టరీ ఫ్యామిలీ ఎంతో కష్టపడి ఆఫీస్ లోనో ఫ్యాక్టరీ లోనో డబ్బు సంపాదించుకొని వస్తున్నాడు ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఫ్యాక్టరీ ఆయన ఆవించి రాంగలే నువ్వు కేకలేయద్దు యో వైఫ్ ఫుడ్ ల చింద్రన్ నీ భార్య ఎంతో కష్టపడి వంట చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఎంతో ఇంట్లో కష్టపడుతుంది

ఏదో కొద్దిగా ఉప్పు ఎక్కువై తింటే నువ్వు చచ్చిపోవా రోజు ఏదో కొద్దిగా మాడిపోయినంత మాత్రం నువ్వు చచ్చిపోవురిని ఒకరు ప్రోత్సహించుకోండి సిఫ్సి హోమ్స్ సిఫ్సి హైదరాబాద్ ప్రతి ఇల్లు కూడా ఈ భూమి మీద పర్లోకం వలె ఉండాలి అవుట్ సండే మీటింగ్ బ్లస్ మీటింగ్ అప్పుడు మన ఆదివారం ఈ కోటిక అనేది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది మీరు ఇఫ్ యు డోంట్ ఓపెన్ యువర్ మౌత్ అండ్ అసలు మీరు నోరు తెరచి ఒక్క మాట మాట్లాడపోయినా బికాస్ యు విల్ బ్రింగ్ స్పిరిట్ ఆఫ్ హెవెన్ ఇంటూ మీటింగ్ ఎందుకంటే ఆ పరలోక ఆత్మని మనం మీటింగ్ లో తీసుకొస్తాం హావ్ యు సీన్ సమ్ పుట్ సో మచ్ పర్ఫ్యూమ్ మీరు చూడలేదు కొంతమంది స్త్రీలు ఎంతో అత్తరు రాసుకుంటా ఉంటారు ఐ హవ్ ఎయిర్‌పోర్ట్స్ ఆల్ సోమ్ రిచ్ సో మచ్ పర్ఫ్యూమ్ ఎయిర్‌పోర్ట్స్ లో చూస్తాం చాలా ధనవంతరాన్ని స్త్రీలు ఎంత పర్ఫ్యూమ్లు కొట్టుకుంటారు వాళ్ళు ఐదు అడుగుల దూరంలో నడుస్తాన మనకి సువాసన వస్తుంది లైక్ అనేది అలా ఉంటుంది ఆమె తన నోరు తెరిచే మాట్లాడట్లేదు కానీ ఎంత సువాసన వస్తుంది మనకు ఇఫ్ యు కమ్ ఇnto the మీటింగ్ like Sunday like that ఆదివారం మీటింగ్‌కి మీరు అలా వస్తే నాట్ విత్ ఫిజికల్ పర్ఫ్యూమ్ ఏదో భౌతికంగా పర్ఫ్యూమ్ కొట్టుకున్నాడం కాదు with the holy పరిశుద్ధాత్మ సువాసన బికాజ్ యు వాక్ విత్ గాడ్ డ్యూరింగ్ ద వీక్ ఎందుకంటే ఆ వారంలో నువ్వు దేవునితో నడిచావు యు హావ్ ఫర్గివ్నెస్ ఫ్రమ్ ఈచ్ अदर ఇన్ యువర్ హోమ్ డ్యూరింగ్ ద వీక్ ఆ వారంలో నువ్వు ఇంట్లో నువ్వు గాయపరిస్తే క్షమాపణ అడిగావు అండ్ యు హావ్ లవ్డ్ వన్ అనదర్ అండ్ ఎంకరేజ్ వన్ అనదర్ ఇన్ ద హోమ్స్ కాబట్టి ఇంట్లో మీరు ప్రేమించుకుంటున్నారు ప్రోత్సహించుకుంటున్నారు You you. may not open your mouth, You'll come and and sit in the meeting and the meeting Holy Spirit will bless people through కూర్చుంటే పరిశుద్ధాత్మ దేవం ద్వారా ఇక్కడ